హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు బాగున్నారా? ఈరోజైతే ఒక చిన్న చిట్కా అండి. ఇంట్లో చిన్న పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ చిన్న చిన్న గడ్డల్లాగా ముళ్ళ కురుపుల్లాగా అవుతూ ఉంటాయి కదా, వాటి కోసం అయితే ఒక చిన్న చిట్కా అండి. మన ఇంట్లో ఉన్న గంధం ఉంటుంది చూడండి, దాన్ని తీసుకొని అయితే మనం పెట్టుకోవచ్చండి. గంధం తీసుకొని ఒక బౌల్లో కొంచెం పోసుకొని కొన్ని వాటర్ యాడ్ చేసుకొని మనకు ఆ ముళ్ళ కురుపులు ఉన్న గడ్డలైన దగ్గర మంచిగా చిక్కగా పెట్టాలండి. పెడితే తగ్గిపోతుందండి, నొప్పి తగ్గిపోతుంది, గడ్డలు కూడా కరిగిపోయినట్టు అవుతాయండి. చాలా అంటే చాలా సింపుల్గా అండి, చాలా ఈజీ ప్రాసెస్ ఇది, మనకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. చూడండి, మా పిల్లలకైతే అయినాయండి. వాటి మీద నేను పెడుతున్నాను, చూపించాను కదా, ముందు చూపించాను కదా. చూడండి, అవి తగ్గిపోతాయండి. 2 టైమ్స్ పెడితే సరిపోతుందండి, తగ్గిపోతుంది. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.